నమస్తే, welcome to our channel. నేను సిరి. కేసీఆర్కి మరో గిఫ్ట్ ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, కేసీఆర్కి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు అని చెప్పి తెలుస్తుంది. అంటే ఆల్రెడీ ఒక ఇక్కడ నుంచి వెళ్ళి ఢిల్లీలో నిఘా పెట్టినట్టు తెలుస్తుంది కేసీఆర్ గారు. సో దానికి మన చంద్రబాబు నాయుడు గారు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇంతకీ ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటి సార్?
ఒకటేంటంటే చంద్రబాబు నాయుడు వేసేటువంటి ఎత్తుగడలు కానీ వ్యూహాలు కానీ ఎలా ఉంటాయి అనేది ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు వేసేటువంటి ఎత్తుగడల మీదనే brs పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది.
అవును సార్.
ఎందుకు అలా అంటే ఆల్రెడీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసాడు ఒకటి,
అవును సార్.
ఆల్రెడీ రిటర్న్ గిఫ్ట్ ఒకటి ఇచ్చాడు. ఇది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసాడు.
ఎన్నికల
ఆయన శిష్యుడిని ముఖ్యమంత్రి చేయగలిగాడు చంద్రబాబు నాయుడు.
అవును.
కేసీఆర్ని ఇంటికి పరిమితం చేసేసాడు. సో నెక్స్ట్ రిటర్న్ గిఫ్ట్ ఏంటి అని అంటే లోక్సభ ఎన్నికలు సమీప భవిష్యత్తులో రాబోతున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో brs పార్టీకి ఒక ఎంపీ లేదా రెండు ఎంపీలతో కనుక పరిమితం అయితే ఇంకా ఆ పార్టీ మనుగడే కొంచెం ప్రశ్నార్థకం అయ్యేటువంటి అవకాశం ఉంది. సో దాంతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్కి brs పార్టీ మనుగడకి ఏంటి సంబంధం అని చెప్పి అనుకోవచ్చు.
అవును సార్.
చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి brs పార్టీ యొక్క భవిష్యత్తు తెలంగాణలో ఆధారపడి ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు ఒకవేళ కనుక బీజేపీ తెలుగుదేశం పార్టీ పొత్తు కన్ఫర్మ్ అయిపోతే తెలంగాణలో కూడా బీజేపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీతో కలిసి నడిచే అవకాశం ఉంది తెలంగాణలో.
ఓకే.
సో అదే జరిగితే కనుక రాబోయేటువంటి ఎన్నికల్లో ఒక్క ఎంపీ కూడా కష్టమే అవుతుంది brs పార్టీకి. ఎందుకు అనంటే brs పార్టీలో ఉన్నటువంటి లీడర్లు కానీ brs పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కానీ పూర్వపు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు
అవును సార్.
90% పూర్వపు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఓటర్లు, లీడర్లు, క్యాడర్ కూడా మొన్నటి వరకు అధికారంలో ఉంది కాబట్టి ఇష్టం ఉన్నా లేకపోయినా కొనసాగుతూ వచ్చారు brs పార్టీలో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలోకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సర్దుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు brs పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది.
వలసలు అవును సార్.
ఈ మిగిలినటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు అని అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పూర్వపు లీడర్లు కానీ క్యాడర్ కానీ ఓటర్లు కానీ ఉంటారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తు అనగానే ఇమీడియట్గా బీజేపీ వైపు వచ్చేటువంటి అవకాశం ఉంది.
రైట్.
సో అప్పుడు కొంతమందినేమో కాంగ్రెస్ పార్టీ పంచుకుంటుంది brs పార్టీకి సంబంధించినటువంటి ఓటర్లని, క్యాడర్ని, లీడర్లని. ఇంకొంతమందినేమో బీజేపీ పంచుకుంటుంది.
బీజేపీ.
చివరికి brs పార్టీ పరిస్థితి ఏమవుతుంది అనేది brs పార్టీ వర్గాలకు తెలుసు. అందుకే చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ మీద ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా brs పార్టీ పెట్టింది. కేసీఆర్కి సంబంధించినటువంటి కొంతమంది డిటెక్టివ్స్ అంటే కొంత వేగులు అనొచ్చు, వేగులు కొంతమంది ఢిల్లీలో ఉన్నారు.
అదే.
ఢిల్లీలో ఏం జరుగుతుంది, ప్రధానమంత్రి కార్యాలయంలో ఏం జరుగుతుంది, ఆ తర్వాత మోడీ కార్యాలయంలో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ కార్యాలయంలో ఏం జరుగుతుంది, ఇవి ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం కేసీఆర్ చేస్తూ ఉంటాడు.
రైట్ రైట్.
ఆ విధంగా చేసినందువల్లనే ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించగలిగారు ఆయన.
Right right
సో ఆ రోజు అప్పటే చెప్పారు ఆయన. ఆయన ఏం చెప్పారంటే ప్రత్యేక హోదా, ప్రత్యేక రాష్ట్ర నినాదంతో పాటు రాజకీయపరమైనటువంటి వ్యూహాలు కూడా సమాంతరంగా నడవాలి, అప్పుడే రాష్ట్రం వస్తుందని చెప్పి అప్పట్లో చెప్పి ఆ తర్వాత సక్సెస్ అయ్యాడు ఆయన. ఇప్పుడు అదే ఫార్ములాని ఇప్పుడు కేసీఆర్ ఉపయోగిస్తున్నారు.
right
ఎందుకు? ఒకవైపు ఏమో పార్టీని కాపాడుకోవాలి, ఇంకొకవైపు లోక్సభ ఎన్నికల్లో కనీసం 5-6 మందినన్నా గెలుచుకుంటే తప్ప brs పార్టీ మనుగడ ఉండదనేది ఆయనకు తెలుసు. అందుకే రాబోయేటువంటి ఎన్నికలు చాలా కీలకం brs పార్టీకి, brs party భవిష్యత్తుకి, brs పార్టీ మనుగడకి.
right sir. భవిష్యత్.
అది చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి ఉంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు కనుక బీజేపీతో పొత్తు పెట్టుకొని తెలంగాణలో కూడా ఆయన ప్రచారం చేసి, లేదా తెలంగాణలో ఉండే తెలుగుదేశం పార్టీ లీడర్లకు కానీ, క్యాడర్కి కానీ, ఓటర్లకు కానీ ఒక సందేశం ఇచ్చేసి మనం బీజేపీతో కలిసి వెళ్తున్నాం, బీజేపీతో పొత్తుంది, బీజేపీకి సపోర్ట్ చేయండి అని చెప్తే అప్పుడు ఎక్కువగా నష్టపోయేది కాంగ్రెస్ పార్టీ కన్నా కూడా brs పార్టీ నష్టపోతుంది.
Right sir.
So దాంతో వీళ్ళు అనుకుంటున్నటువంటి ఎంపీ స్థానాలు తగ్గిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకే చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూరు ఉంటే కనుక, సో ఈ ఢిల్లీ టూర్లో ప్రత్యేకించి ఏం చేస్తుంది చంద్రబాబు నాయుడు? నడ్డాతో ఏం మాట్లాడుతున్నారు, అమిత్ షాతో ఏం మాట్లాడుతున్నారు, అసలు సీట్ల షేరింగ్ ఏంటి, ఎక్కడెక్కడ సీట్లు ఇస్తున్నారు, ఒకవేళ సీట్ల షేరింగ్ కుదిరితే కనుక పొత్తు కనుక ఏర్పడితే అసలు సభలు ఎక్కడ ఉంటాయి, సమావేశాలు ఎక్కడ ఉంటాయి, అసలు ఇప్పుడు ఇంతకు ముందులా కన్నా కూడా ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసిపోయారా బీజేపీ తెలుగుదేశం పార్టీ, ఈ బోనీకి చంద్రబాబు నాయుడుకు ఉన్న అంతరం పోయిందా, ఒకవేళ అంతరం పోతే తన పరిస్థితి ఏంటి, తన పార్టీ పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక ఆందోళన ఖచ్చితంగా brs పార్టీలో అలాగే కేసీఆర్లో ఉండే అవకాశం ఉంటుంది.
అయితే గతంలో చూసినట్టయితే చీకటి ఒప్పందం మీద బీజేపీ ఉన్న కేసీఆర్ అంటే కేసీఆర్ ప్రభుత్వం నడిచింది, అందుకే కవిత అరెస్ట్ కూడా జరగలేదని కూడా ప్రజలు నమ్మారు సార్.
అవును,
అయితే ఇప్పుడు మళ్ళీ ఇదే తెలంగాణ ప్రజలు మళ్ళీ తెలుగుదేశం పార్టీతోని బీజేపీ పొత్తుతోని ఇక్కడ తెలంగాణలో వస్తారంటే నమ్ముతారా సార్?
ఒకటి రాజకీయాల్లో ఎప్పటికప్పుడు పరిణామాలు మారుతూ ఉంటాయి. ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షన్ మొత్తం రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి కేసీఆర్ ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని ఇక్కడ నామరూపాలు లేకుండా చేశాడు తెలంగాణలో. కాబట్టి రాజకీయాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఆ పరిస్థితులకు అనుగుణంగా మా నాయకులు మారుతుంటారు, రాజకీయ పార్టీలు కూడా మార్పులు చేసుకుంటూ ఉంటుంది. ఆ కోణం నుంచి ఇప్పుడు కనుక చూస్తే కనుక తెలంగాణలో ఇప్పుడు brs పార్టీ బలహీనపడాలంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిసి ఉంటేనే మేలు జరుగుతుంది. ఎందుకంటే 2014 ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశం పార్టీ పొత్తుతోటి దాదాపుగా 19 స్థానాల్లో ఎమ్మెల్యేలు గెలుచుకోగలిగారు. ఇక్కడ బాగా ఉద్యమ సమయంలో ఉద్యమ సెంటిమెంట్ బాగా ఉన్నప్పుడే బీజేపీ తెలుగుదేశం పార్టీ పొత్తుతోటి 19 మంది ఎమ్మెల్యేలు గెలుచుకోవడం జరిగింది తెలంగాణలో.
Okay sir.
So అలాగే ఎంపీలు గెలుచుకోవడం జరిగింది. అలాగే అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పొత్తు అనేది brs పార్టీకి జీవన్మరణ సమస్య. ఇంకోటి ఏంటంటే అందుకే ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఈయన పార్టీ భవిష్యత్తు కానీ వాళ్ళ భవిష్యత్తు కానీ రాజకీయ భవిష్యత్తు కానీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద ఆధారపడి ఉంది.
ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి కనుక ఓడిపోతే జరగబోయేటువంటి పరిణామాలు ఏంటి? ఒకవేళ గతంలో మాదిరిగా స్నేహభావంతో ఉంటే, స్నేహభావంతో కనుక కలిసి పనిచేస్తే తెలుగుదేశం పార్టీ బీజేపీ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ నాయకులు, అక్కడ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బెయిల్ రద్దు అయిపోతుంది.
అవును,
ఇప్పటి వరకు నరేంద్ర మోడీ సపోర్ట్ తోటే ఆయన బెయిల్ మీద ఉన్నాడనేది అందరికీ తెలిసినటువంటి విషయం, ప్రత్యేకంగా మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
బయట అవును అవును సార్.
నిజంగా కనుక చంద్రబాబు నాయుడు మోడీ ఇద్దరు కలిసి కనుక చేస్తే, రాజకీయాలు చేస్తే, స్వచ్ఛమైనటువంటి స్నేహం కనుక కుదిరితే ఖచ్చితంగా బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. 10 సంవత్సరాలకు పైగా బెయిల్ మీద ఉండేటువంటి అవకాశం లేదు కదా ఎవరు.
అవును సార్.
సో ఇప్పుడు నరేంద్ర మోడీ సపోర్ట్ తోటి ఆ బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ఆ బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. బెయిల్ రద్దు కాగానే ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయేటువంటి అవకాశం ఉంది.
జైలుకి వెళ్ళాము.
అదే జరిగితే కేసీఆర్ ఏమైపోతారు? కేసీఆర్ బిడ్డ ఏమైపోతుంది? ఇప్పుడు ఆల్రెడీ
అంటే వాళ్ళు కూడా కేసు, వాళ్ళ మీద కూడా కేసులు ఉన్నాయి కదా సార్, వాళ్ళు కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉందా?
అదే చెప్తుంది. ఇప్పుడు కేసీఆర్ బిడ్డ కవిత ఉంది, కవితకి ఈడీ నోటీసులు ఆల్రెడీ పంపించారు.
అవును సార్.
సో ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆ కేసు ఆ సుప్రీంకోర్టులో విచారణలో ఉంది కాబట్టి సుప్రీంకోర్టును చూపించి ఇప్పుడు ఆగిపోతుంది ఈడీ. సో సుప్రీంకోర్టు 16వ తారీఖు అనుకుంటా హీరింగ్కి వస్తుంది, ఈ నెల 16వ తారీఖు హీరింగ్ వస్తుంది.
అవును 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 సార్.
ఒకవేళ సుప్రీంకోర్టు కనుక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తే ఈడీ వచ్చేసి కవితని అరెస్ట్ చేసి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది.
అరెస్ట్ చేసాము.
ఆ తర్వాత ఏం జరుగుతుంది? కాళేశ్వరము, అలాగే కాళేశ్వరంతో పాటు మేడిగడ్డ, మేడిగడ్డతో పాటు ఇక్కడ ల్యాండ్ సంబంధించినటువంటి కుంభకోణాలు ఇవన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు enquiry already Congress party enquiry చేస్తుంది, కదా కాంగ్రెస్ పార్టీ.
అవును సార్.
సో ఆ ఎంక్వైరీలు వేగంగా కనుక ముందుకు కదిలితే సీన్ కట్ చేస్తే కల్వకుంట్ల ఫ్యామిలీ పరిస్థితి ఏంటనేది కళ్ళ ముందు సాక్షాత్కారం అవుతుంది ఎవరికైనా. సో ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అలాగే నరేంద్ర మోడీ కలవడం, బీజేపీ తెలుగుదేశం పార్టీ కలవడం అనేది అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు brs పార్టీకి ప్రమాద గంటికలు మోగిస్తున్నాయి అని చెప్పి చెప్పచ్చు.
Right sir.
So అంటే గెలుపు ఓటములు పక్కన పెడితే, గెలుపు ఒకవేళ కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ నరేంద్ర మోడీ వచ్చి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కనుక వస్తే అటు brs పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కౌంట్ డౌన్ ప్రారంభమైంది.
స్టార్ట్ అయిపోయింది.
దినదినగన్నా నూరేళ్ళ ఆయుష్లాగా ఆ పార్టీలు కానీ ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు కానీ ఉండేటువంటి అవకాశం ఉంది అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. తెలుగుదేశం పార్టీ లీడర్లు కూడా చర్చించుకుంటున్నారు అలాంటి పరిస్థితి వస్తుంది అనేది.
రైట్.
సో అందుకే ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు ప్రతి అడుగుని గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు brs పార్టీకి ఇక్కడ గవర్నమెంట్ అధికారం లేదు కాబట్టి సో ఇప్పుడు brs పార్టీని మింగేయాలని చెప్పేసి బీజేపీ చూస్తుంది.
రైట్.
సో రాబోయేటువంటి రోజుల్లో బీజేపీ ఇక్కడ అధికారంలో రావాలంటే brs పార్టీ ఉండకూడదు, బలహీనపడాలి ఇక్కడ. సో అందుకే ఈ మధ్యకాలంలో కేటీఆర్ బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నం చేశాడు, బట్ బీజేపీ వాళ్ళు రిజెక్ట్ చేశారు అనేది కూడా వినిపించింది.
అవును అవును సార్.
సో పార్టీని బతికించుకోవాలి అనేటువంటి యాంగిల్లో ఇప్పుడు బీజేపీ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే ఆ పార్టీతో కలిసి ఉన్నా ప్రమాదమే, కలిసి లేకపోయినా ప్రమాదమే అన్నట్టుగా ఉంది.
కలిసి లేకపోయినా ప్రమాదమే.
ప్రాంతీయ పార్టీలను చీల్చి చెండాడుతుంది, ప్రాంతీయ పార్టీలు నామరూపాలు లేకుండా చేస్తుంది. ఇప్పుడు శివసేన పరిస్థితి మహారాష్ట్రలో చూసాం, అలాగే ఎన్సీపీ పరిస్థితి ఏందో చూస్తున్నాం. అలాగే కేజ్రీవాల్ పరిస్థితి ఏందో చూసాం. హేమంత్ సోరెన్ పరిస్థితి జార్ఖండ్ సీఎంది ఏందో చూస్తున్నాము. సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు పార్టీల్ని ప్రాంతీయ పార్టీలు ఉంటాయా ఉండవా అనేటువంటి పరిస్థితులు వెంటాడుతుంది బీజేపీ. సో ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా brs పార్టీని వీలున్నంత వరకు లేకుండా చేయాలనేది బీజేపీ చేస్తుంది కూడా, చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఆల్రెడీ
సో దానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా కలిస్తే అది కాగలకాల్యం గంధర్వులు నిలిచినట్టు ఆటోమేటిక్గా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు brs పార్టీ ఏమవుతుంది అనేది, అంటే బీజేపీ యొక్క ఆలోచన కనుక గత ఇతర రాష్ట్రాలు ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా అదే చేస్తే మరి ఏమవుతుంది ఆ రెండు పార్టీలు అనేది మనం వేరే చెప్పవసరం లేదు.
తెలుగు తెలంగాణలో brs పార్టీ అంటే గల్లంత అయిపోతుందా సార్? అంటే ఇక్కడ right sir, right, thank you so much sir.